Nine T V న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. ప్రజల జీవితాల్లో వెలుగు నింపాలంటే టార్చ్ లైట్ గుర్తుకే ఓటేయండి. జై భారత పార్టీ ఆలూరు ఇన్ఛార్జ్ ప్రొఫెసర్ షేక్షావలి మీడియాతో మాట్లాడుతూ, ఆలూరు నియోజకవర్గం ప్రజలు ఒక్క ఛాన్స్ ఆలూరు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే ఆలూరుని అభివృద్ధి చేసి చూపిస్తామని, అలాగే ఆలూరు నియోజకవర్గ ప్రజల చిరకాల కోరిక అయిన వేదవతి, నగరడోన రిజర్వాయరు ప్రాజెక్టులు తమకు ఎమ్మెల్యేగా గెలిపిస్తే త్వరగా పూర్తి చేస్తామని అన్నారు. ప్రతి గ్రామానికి ఒక ఫంక్షన్ హాల్ నిర్మిస్తామని, ప్రజలు వలసలు పోకుండా వారికి ఉపాధి కల్పిస్తామని, అనంతరం టార్చ్ లైట్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరి కోరారు. నైన్టీవీ న్యూస్ రిపోర్టర్ సాయి బేష్.
ఆలూరు నియోజకవర్గ ప్రజలకు, ఆలూరు నియోజకవర్గ మహిళలకు, యువతీ యువకులకు, వృద్ధులకు అందరికీ ప్రొఫెసర్ షేక్షావలి గారి నుండి నమస్కారాలు. నేను జై భారత్ పార్టీ తరపున ఈ సంవత్సరం మన ఆలూరు నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నాను. జై భారత్ పార్టీ యొక్క గుర్తు బ్యాటరీ గుర్తు. కావున మీరందరూ తప్పనిసరిగా బ్యాటరీ గుర్తుకు ఓటేసి నన్ను నన్ను ఆశీర్వదించి గెలిపించవలసినదిగా కోరుచున్నాను. నేను ఎమ్మెల్యేగా అయితే మొట్టమొదటిగా మన ఆలూరు నియోజకవర్గానికి ఆరు మండలాలకు ఎన్నో సంవత్సరాలుగా వేధిస్తున్న సమస్య నీటి సమస్య. కనీసం మనకు తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. ఈ తా మంచినీటి తాగునీటి సమస్యను మరియు సాగునీటి సమస్యను నేను తక్షణమే పరిష్కరిస్తాను. నగరడోన రిజర్వాయర్ కానీ వేదావతి ప్రాజెక్ట్ని కానీ తక్షణమే కంప్లీట్ పూర్తి చేయించడానికి నా వంతు కృషిగా అసెంబ్లీలో పోరాడుతాను. అదేవిధంగా మన నియోజకవర్గం నుండి రైతులందరూ వలస వెళ్తున్నారు. దీనికి కూడా ప్రధాన కారణం వర్షాలు లేకపోవడం, కనీసం సాగునీరు కూడా లేకపోవడం. ఈ సమస్య సాల్వ్ అవ్వాలంటే లేదా పరిష్కరించబడాలి అంటే ముఖ్యంగా సాగునీరు కావాలి. కావున తక్షణమే సాగునీరు కోసం నా పోరాటం జరుగుతుంది. అదేవిధంగా మన నియోజకవర్గంలో ప్రతి మండలంలోనూ ప్రతి గ్రామంలోనూ చదువుకున్న యువతి యువకులు ఎంతోమంది చదువుకొని ఇంటి దగ్గరనే ఖాళీగా ఉన్నారు. వాళ్ళ కోసం కొన్ని కంపెనీలు తీసుకురావాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. తక్షణమే ఒక సంవత్సరం మంచినీళ్ళు మంచినీళ్ళు వచ్చిన తర్వాత మన నియోజకవర్గానికి కంపెనీలు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. ప్రతి మండలానికి మినిమం రెండు లేదా మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేలా నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. అంతేకాకుండా మన నియోజకవర్గ ప్రజలకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను పెట్రోల్ డీజిల్పై ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు అధిక పన్నులను కూడా తొలగించాలని దీనిపై కూడా నా పోరాటం జరుగుతుంది. ఇకపోతే నా నేను ఎమ్మెల్యేగా అయితే ఎమ్మెల్యేగా గెలిస్తే ఇచ్చే వరాలు ఏంటబ్బా అంటే, హాలహర్వి మరియు నేమకల్ దగ్గర inter degree college, diploma and I T I college మహిళలకు మాత్రమే లేదా అమ్మాయిలకు మాత్రమే కట్టించాలని భావిస్తున్నాను. ఇకపోతే దేవనకొండ మండలము మరియు ఆస్పరి మండలాలకు పాలిటెక్నిక్, వెటర్నరీ కాలేజీలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి గ్రామానికి ఒక ఫంక్షన్ హాల్ కట్టిస్తున్నాం. అంతేకాక జై భారత్ పార్టీ అధికారంలోకి వస్తే నియోజకవర్గానికి వంద కోట్లు వంద కోట్లు కూడా వంద కోట్లు నిధులు ఇచ్చి పారిశ్రామికంగా ప్రతి మండలానికి ఒక పెద్ద పరిశ్రమను తీసుకువచ్చి ఎంతో అభివృద్ధి చేయాలని భావిస్తున్నాం. అదేవిధంగా యువతి యువకులకు స్పోర్ట్స్ క్రీడలలో అభివృద్ధి చేయాలని భావించి ఐపీఎల్ మరియు కబడ్డీ ప్రీమియర్ లీగ్లకు సెలెక్ట్ చేయడానికి ప్రత్యేక ఉచిత శిక్షణా శిబిరాలను కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇంతేకాక ఉద్యోగులందరికీ కూడా, అది ప్రైవేట్ ఉద్యోగులు అవ్వచ్చు లేదా గవర్నమెంట్ ఉద్యోగులు అవ్వచ్చు, వారందరికీ ఇకపైన కేవలం వారానికి ఐదు రోజులు పని దినాలు మాత్రమే ఉండేలా కృషి చేస్తాను. దానికోసం పోరాటం కూడా చేస్తానని చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాను. జై భారత్. జై భారత్ దాదాపు నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయడానికి ప్రయత్నం చేస్తోంది అండి. ఎంతవరకు వీలైతే మినిమం ఏమీ లేదన్నా యాభై నుండి వంద స్థానాల్లో పోటీ చేయడానికి అవకాశం ఉంది.
మీ జై భారత్ మేనిఫెస్టో ఏమో ఏ విడుదల చేశారు సార్?
జై జై భారత్ మేనిఫెస్టో రిలీజ్ చేసి దాదాపు రెండు నెలలు అవుతుందండి. అందులో జేడి లక్ష్మీనారాయణ గారు వివరంగా చెప్పారు. ప్రతి ఒక్క వర్గానికి ఆయన హామీలను ఇచ్చారు. అది రైతులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, మరియు యువతి యువకులు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా హామీ ఇచ్చారు. అది నేను గడప గడపకి ప్రచారం వచ్చినప్పుడు మా పాంప్లెట్లలో ఆ హామీలన్నీ మీరు చూడవచ్చు.
మీ పార్టీ అధికారులకు, జై భారత్ పార్టీ అధికారులకు వస్తే మీరు ఏం చేయాలనుకుంటున్నారు సార్?
జై భారత్ పార్టీ అధికారంలోకి వస్తే నా రాష్ట్రానికి ముఖ్యంగా మేము చేయాల్సింది ఈ గంజాయి మీద గంజ ఉక్కుపాదం మోపుతాం. అదేవిధంగా అవినీతిని అరికట్టి స్వచ్ఛ స్వచ్ఛ అవినీతి లేని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం.